హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఈస్ట్ సెంట్రల్ రైల్వే అనమాట. రిక్రూట్మెంట్ సెల్ RRC ECRకి సంబంధించి 1154 యాక్ట్ అప్రెంటిస్కి సంబంధించిన అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ మనకి 25th January 2025 start అయింది. ఇంకా 14 February 2025 last date అనమాట. దీనికి సంబంధించి మన ఎగ్జామినేషన్ అయితే ఏం లేదనమాట. మీకు 10th ఐటీఐలో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా అయితే మీకు ఒక 1 ఇయర్ పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట. ఇక్కడ మనకి డివిజన్ వైజ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, అలాగే కేటగిరీ, అలాగే ట్రేడ్ కూడా ఉన్నాయి అనమాట. Fitter, welder, mechanic, diesel, refrigeration, AC, అలాగే ఫోర్జర్, హీట్ ట్రీటర్ అనమాట, carpenter, electronic mechanic, painter, general electrician, wireman, అలాగే వేరియస్ డివిజన్స్లో అయితే మనకి వేరియస్ ట్రేడ్స్కి సంబంధించినవి అయితే ఉన్నాయన్నమాట. కార్పెంటర్ కూడా ఉంది, టర్నర్ ఉంది, వెల్డర్ ఉంది, అలాగే fitter, welder, carpenter, electronic mechanic, electrician, wireman అనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు అప్లై చేసే ముందు ఏ డివిజన్లో ఏ కేటగిరీలో మనకి ఏ ట్రేడ్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే దాని ప్రకారం మీరు అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్లో అయితే మీరు దాన్ని చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఏజ్కి సంబంధించి మనకి 15 నుంచి 24 సంవత్సరాల మధ్య అయితే ఉండాలన్నమాట. 1 జనవరి 2025కి చెక్ చేసుకోవాలి. ఓబీసీ వాళ్ళకి వచ్చేసరికి 27, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి 29 సంవత్సరాలు అనమాట. ఇంకా 10th క్లాస్లో అయితే మీకు 50% మినిమం అయితే వచ్చి ఉండాలన్నమాట. అగ్రిగేట్ మొత్తం మీద 50% 10th క్లాస్లో అయితే ఉండాలి. ఇంకా కూడా ఐటీఐ అయితే పూర్తి చేసి ఉండాలన్నమాట. మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ ట్రేడ్కి సంబంధించిన వాటిలో 10thలో 50% మార్క్స్తో పాటు ఐటీఐ కనుక పూర్తి అయి ఉంటే మీకు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా కూడా మనకి ఫీజు అనేది ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీ అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్, ఉమెన్ క్యాండిడేట్స్కి ఫీజు లేదనమాట. మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో UR, OBC, EW 100 rupees pay చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్కి సంబంధించి అలాగే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఫామ్స్ అయితే ఉన్నాయి అనమాట, ఎనెక్జర్స్. ఈ ఫార్మేట్లో కనుక మీ దగ్గర కనుక ఈ కేటగిరీ సర్టిఫికెట్ వ్యాలిడ్ది ఉంటే కనుక సరిపోతుంది. లేదంటే కనుక మీకు సెంట్రల్ ఫార్మేట్ అంటే ఈ ఫార్మేట్లో మీ దగ్గర వ్యాలిడ్ కేటగిరీ సర్టిఫికెట్ అయితే ఉండాలన్నమాట. మీ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలి అంటే మీ దగ్గర ఈ ఫార్మేట్లో వ్యాలిడ్ కేటగిరీ సర్టిఫికెట్ అయితే అవసరమైతే అవుతుంది అనమాట. ఇదైతే application form, registration number, password, captcha ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వాలి. దానికన్నా ముందు ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ స్టెప్ 1 అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మన రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మొదట మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. స్టేట్, మీరు ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, మీరు ఏ స్టేట్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళ, తెలంగాణ వాళ్ళ, వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. అన్ని స్టేట్స్ వాళ్ళు. మీకు నేమ్ ఏదైతే ఉందో 10th class memos ప్రకారం, సర్టిఫికేట్ ప్రకారం, 10th certificate ప్రకారం మీ నేమ్ అనమాట. డివిజన్ మీరు ఇందాక చెప్పినట్టుగా అన్ని డివిజన్స్ మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సోన్పూర్ అలాగే అన్నీ ఉన్నాయన్నమాట. ధన్బాద్, ధనాపూర్, అలాగే మీరు ఏ దేనికి అప్లై చేయాలనుకుంటే దానికి సంబంధించిన డివిజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డివిజన్లో మీరు చేసినటువంటి ఐటీఐ ట్రేడ్ ఉండాలి, మీ కేటగిరీలో వేకెన్సీస్ ఉండాలన్నమాట. ఎక్కువ వేకెన్సీస్ ఉన్నది మీరు ఇక్కడ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కమ్యూనిటీ మీరు ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, యూఆర్, ఓబీసీనా ఇలా మనం సెలెక్ట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. అలాగే రిలీజియన్ మీరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టుకోవచ్చు. Date of birth calendar ఇచ్చారు. దీని నుంచి ఈ విధంగా మీ యొక్క ఏజ్ అనేది సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. 1 జనవరి 2025కి మీ ఏజ్ చూపిస్తారు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ఇయర్స్, ఎన్ని మంత్స్ అనమాట చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. 4 + 7 11 కాబట్టి 11 ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ విజిబుల్ అవుతున్నాయి అనమాట. దీని ద్వారా మీరు ఇక్కడ రీడైరెక్ట్ టు లాగిన్ ఉంది. లాగిన్ అవడానికి ఇక్కడ బటన్ ఇచ్చారు, దీన్ని మీద క్లిక్ చేసి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, ఇది రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మన రిజిస్ట్రేషన్ ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, ఇక్కడ జెండర్ అనమాట, మేలా ఫీమేలా మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఫాదర్స్ నేమ్ అనమాట, 10th members ప్రకారం. అలాగా ఆధార్ కార్డ్ నెంబర్, మీ యొక్క 12 digit Aadhaar card number enter చేయాలి. నెక్స్ట్ అంటే ఇండియన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే మోల్స్ అనమాట, పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి అనేది మనం మీ యొక్క 10th మెమోస్లో అయితే ఉంటాయి. రెండు అయితే మనం ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అనమాట. ఒకవేళ కనుక అవి కనుక లేకపోతే కనుక ఇప్పుడు ఏదైనా విజిబుల్ ఏదైనా కూడా మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదనమాట. ఇంకా పర్మనెంట్ అడ్రస్, ఇంకా కూడాను ఇక్కడ కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట. డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అనమాట. మీ అడ్రస్లో నుంచి స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డిస్ట్రిక్ట్ అనమాట, డిస్ట్రిక్ట్ ఎక్కడి నుంచి మీరు అప్లై చేస్తున్నారు, పిన్ కోడ్ కూడాను మీరు అప్లై ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కరస్పాండెన్స్ అడ్రస్ సేమ్ అయితే టిక్ ఆన్ చేయాలి. అలాగే 10th క్లాస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఎప్పుడు ఫస్ట్ ఇయర్, ఏ ఇయర్లో మీరు 10th పూర్తి చేసుకున్నారో ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. బోర్డు సిబిఎస్ఈనా స్టేట్ బోర్డు అయినా, మార్క్స్ సిజిపిఏ సిస్టమ్, సిజిపిఏ అయితే కనుక టోటల్ వాళ్ళే ఇస్తున్నారు, 10 అనేది ఆటోమేటిక్గా వస్తున్నది. మనమైతే ఇక్కడ మీకు కనుక గ్రేడ్ వచ్చి ఉంటే కనుక 9.5 అలాగా ఇలాగా ఆటోమేటిక్గా పర్సంటేజ్ వస్తుంది. సపోజ్ మీరు 8.5 వస్తే కనుక మీకు ఎలాగ వస్తుంది అనమాట. సపోజ్ మీరు మార్క్స్ సిస్టమ్ అయితే కనుక టోటల్ మార్క్స్ ఎంత, అలాగే మీకు వచ్చిన మార్క్స్ ఎంత, పర్సంటేజ్ ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే మార్క్ షీట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. 10th క్లాస్కి సంబంధించినటువంటి మార్క్ షీట్ అయితే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలి. 100 KB వరకు అలౌ చేస్తారు. PDF ఫార్మేట్లో బ్రౌజ్ అనాలి, ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి టెక్నికల్ క్వాలిఫికేషన్ అంటే ఐటీఐ. దీనికి ఐటీఐ కంపల్సరీ కావాలన్నమాట. 10thతో పాటు 10thలో మీకు 50% మినిమం ఉండాలి. దాంతోపాటు ఇక్కడ మనం ఐటీఐ కావాలని నేను ఈ డివిజన్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి మనకి ఇక్కడ ధనపూర్ అని వస్తున్నది. దానికి సంబంధించిన ట్రేడ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. సో మీరు చేసినటువంటి ఐటీఐ ట్రేడ్ ఇక్కడ ఉండాలి కంపల్సరీగా, లేదంటే మీరు వేరే డివిజన్ తీసుకొని తర్వాత అప్లై చేసుకోవాలన్నమాట. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు పాస్ అయ్యారు మీరు ఐటీఐ, టోటల్ మార్క్స్ ఎంత, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సంటేజ్ ఆటోమేటిక్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా కూడా ఐటీఐ ఇన్స్టిట్యూట్ అంటే ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో మీరు ఐటీఐ చేశారు, ఇంకా కూడా సర్టిఫికెట్ నెంబర్ అనమాట ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే సర్టిఫికెట్ ఇష్యూయింగ్ అథారిటీ NCVT నుంచి ఐటీఐ చేశారా లేదంటే SCVT నుంచి చేశారా, ఇద్దరు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. దీనికి సంబంధించినటువంటి మార్క్ షీట్ అన్నీ కలుపుకొని అన్ని సెమ్స్ కలుపుకున్నటువంటి ఒకటే పీడిఎఫ్ మీరు 100 KB వరకు ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కూడా ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవాలి. బ్రౌజర్ని ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. 20 to 70 KB వరకు మనం అలౌ చేస్తుంది JPG ఫార్మేట్లో. అలాగే మనకి సిగ్నేచర్ కూడాను 30 KB వరకు JPG allow చేస్తారు. అలాగే ఇక్కడ మనకి లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనమాట. లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ కూడాను అప్లోడ్ చేసుకోవాలి 30 KB వరకు. తర్వాత ఇది టిక్ ఆన్ చేయాలి, అప్డేట్ now అనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫీజు ఉన్న వాళ్ళకి ఫీజు అయితే వస్తుంది అనమాట. పే now అనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి అనమాట. Debit card, credit cards, net banking, UPI, ఏదో ఒక దీని ద్వారా మీరు ఫీజు అయితే పే చేసుకోవాలన్నమాట. 100 రూపీస్ అయితే పే చేయాలి. ఇంకా SC, ST, PWD, female candidates, all category female క్యాండిడేట్స్కి ఫీజు లేదనమాట. మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఫీజు అయితే ఉందన్నమాట. అందుట్లో కూడా you're, OBC, NCL, EWS మాత్రం 100 రూపీస్ అయితే పే చేయాలి. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ అయితే ఏం లేదు. మీకు పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఆధారంగా అయితే మీకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం అయితే కాల్ చేయటం జరుగుతుంది. ఇందాక చెప్పినటువంటి ఆ యొక్క యూనిట్స్లో మీకు 1 ఇయర్ పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. CCA సర్టిఫికేట్తో పాటు మీకు స్టైఫండ్ కూడా వస్తుంది అన్నమాట.